గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ భగవద్గీత జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞం 76వ రోజు 105వ శ్లోకం చేసుకుని వజ్రోత్సవ ఎపిసోడ్ నిన్ననే పూర్తయింది మనకు. ఈరోజు 76వ రోజు
అవునండి.
ఉగాది సందేశంతో మనకు ఈరోజు పాఠం మొదలవుతుంది. ఈ రోజుని ఇది ఉగాది యుగాది ఒకసారి కృష్ణ ప్రభువులు ఏమంటారో చూద్దాం. కృష్ణ ప్రభువులు ఈ రోజే 75వ కందార్థ దరువును మనకు ఉగాది సందేశంగా ఇస్తున్నారండి. ఆయన చెప్పే ఉగాది సందేశం ఏంటో చూద్దాం.
అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణం. ఇది పూర్తిగా గురువాక్యం.
తనమూలముతలిదండ్రులు-తనవలెనెవారువారి తలిదండ్రుల కున్-తనవలెనెగానియన్యము-గన జననస్థానమొకటి గలదాన తరమా బ్రహ్మాదుల కదిదెలియ తరమా వినుము ఈ బ్రహ్మాండ జననముని నాయందుననైనది గాదని వేరే ఇంకోటి గలదన తరమా బ్రహ్మాదుల కదిదెలియ తరమా.
తన మూలం తల్లిదండ్రులు, వారి మూలం అదే. తనలానే ఈ బ్రహ్మాండం పుట్టుకని నాయందే జరిగింది. దీని పుట్టుకకు వేరే మూలం ఇంకొకటి లేదు. దీని మూలం త్రిమూర్తులకు కూడా తెలియదండి.
కృష్ణ ప్రభువులు అందిస్తున్నటువంటి ఉగాది సందేశం అండి ఇది. ఏంటండి 75వ కందార్థ దరువును ఉగాది సందేశం అంటారు, ఇందులో ఉగాది సందేశం ఏడుంది మీ ప్రశ్న? చూద్దాం. యుగము అంటే రెండు అండి స్వామి, యుగము అంటే రెండు.
అదే.
మన టార్గెట్ మర్చిపోకూడదు. మరుపు, ఎరుక, పరిపూర్ణం. 24, 25, 26.
అవునండి.
మనం శ్రీమద్ భగవద్గీత జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞాన్ని ప్రారంభించింది ఈ ఉద్దేశంతోనే. ఈ రోజు 75 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత కృష్ణ ప్రభువులు మాత్రం తన 75వ కందార్థ దరువుని ఉగాది సందేశంగా ఇస్తున్నారంటున్నాను.
అదేనండి.
యుగము అంటే రెండు అండి.
యుగం అంటే రెండు అంటారు.
రెండు అంటే రెండు అంటే గుర్తెరుగుతున్నటువంటి గుర్తు, దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి శరీరం.
ఈ రెండు కలిసి మాత్రమే గుర్తెరుగుతాయి.
అదేనండి.
ఎప్పుడైతే సృష్టి మొదలైందో దాన్ని యుగాది అంటూ ఉన్నారు కామన్. ఎప్పుడు మొదలైంది సృష్టి చూద్దాం. వ్యష్టి దేహానికి మాత్రం రోజు సృష్టి స్థితి లయం, సృష్టి స్థితి లయం ప్రతిరోజు. 24 గంటల్లో 3 అవస్థల్లో గాఢ సుషుప్తి ఒక అవస్థగా ఉందా లేదా? నువ్వు ఎప్పుడన్నా పనుకో, నాకు అవసరం లేదు అంటే అమెరికాలో ఇప్పుడు నిద్రపోతా అంటారు, మనం ఇప్పుడు మేలుకున్నాం అనుకోండి. ఇప్పుడు 3 అవస్థల్లో గాఢ నిద్ర అనేది ప్రతిరోజు ఉందా లేదా?
ఉందండి.
అందులో ఆ గాఢ నిద్రలో నీకు ఆత్మ రెండుగా ఉన్నట్లు నీకు తెలీదు. నిద్ర లేసినప్పుడు మాత్రం నీ శరీరంలో నుంచే గుర్తెరుగుతున్నట్లుగా తెలుస్తూ ఉంది.
అవును అవును,
శరీరంలోకి గుర్తు ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలియదు.
తెలీదు.
కృష్ణ ప్రభువులు యుగాది ఉగాది సందేశం చూడండి. యుగాది అంటే చెప్పాను మీకు, రెండు వస్తువులు కలిసి గుర్తెరిగింది ఎక్కడో అదే యుగాది. బ్రహ్మణ్యం పరిపూర్ణంలో లేకనే తోచిన ఎరుక ఎప్పుడు తోచిందో అదే ఉగాది. ఏంటండి యు ఊ రెండు అక్షరాలకి తేడా ఉంది కదా, ఎందుకు ఒకసారి యుగాది ఒకసారి ఉగాది అంటున్నానంటే, యుగలము అంటే రెండు, ఒకటి ఆత్మ మరొకటి అనాత్మ, రెండు కలిస్తేనే ఒకటి శక్తి ఒకటి ద్రవ్యం, రెండు కలిస్తేనే ఎరుక, లేకపోతే లేదు. ద్వయాత్మ రహిత సిద్ధాంతం ఉంది. అయితే ఇక్కడ మనం మరుపు నుంచే కదా విచారణ మొదలెట్టాలి. మరుపు నుంచి అంటే మనకు కనిపిస్తూ ఉండేటువంటి వస్తు సంజాతం నుంచి ఎంక్వైరీ మొదలెట్టాలి. ఉగాది ఎప్పుడు జరిగింది, ఉగాది అంటే ఈ ప్రపంచం ఎప్పుడు జన్మించింది అని మనకు తెలియాలి. దీన్ని కనిపెట్టినటువంటి తెలుసుకున్నటువంటి అచల ఋషులు భారతదేశానికి చెందినవారు.
అదేనండి.
అంటే ఏర్పడినటువంటి ప్రదేశాల్లో ఋషి ప్రోక్తం వేదాలే కదా మనకు దీనికి ఎంత మూలం తెలుస్తా ఉండేది.
అవును,
వేదవ్యాసుని ప్రదేశం జన్మస్థలం ఎక్కడ మనకు దొరుకుతున్నటువంటి వాటి ప్రకారం.
మన భారతదేశమే, మన భారతదేశమేగా.
అందుకని వేదభూమి కర్మభూమి పుణ్యభూమి అన్నారు. దీన్ని తెలుగు సంవత్సరాది అన్నారు. చూడండి, ఇప్పుడు ఎంక్వైరీ చేద్దాం. కృష్ణ ప్రభువులు చేస్తున్నారు. తన మూలము తల్లిదండ్రులు. ఇప్పుడు తను అంటే దేహము ఎరుక రెండు కలిసే కదా ఇప్పుడు మీరు
అవును.
యుగం. యు ఊ ఎందుకు అయింది అంటే, యుగాది అంటే ఎప్పుడు కూడా పదం ప్రారంభంలో వ్యాకరణం ప్రకారం అచ్చు ఉండాలండి.
ఆహా.
ఇప్పుడు ఆవు అంటామండి. ఆ ఆ ఇ ఈ ఉ, ఆ ఆ ఇ ఈ ఉ ఐదో అక్షరం ఉంది కదా, రెండో అక్షరాన్ని ఐదో అక్షరాన్ని కలిపితే ఆవు అనే పదం వస్తది.
అవును.
అక్కడ ఆళ్ళు ఊ పెట్టడం లేదు. ఎందుకు అంటే అది పద మధ్యలో ఉంది, అంటే మొదటి అక్షరం కాదు అది.
అది మధ్యలో జాయింట్.
అప్పుడు అహల్లు పెట్టాలి.
అది సంస్కృతంలో అది ఒక విధానం అండి.
ఆహా, తెలుగు వ్యాకరణంలో రూల్ అది.
అచ్చా, తెలుగు వ్యాకరణంలో రూల్ అది. ఓకే ఓకే.
అవును, తెలుగు వ్యాకరణంలో ఎప్పుడైనా ఉన్నాడు, ఉండెను, ఇక్కడ ఊలో ఏది పెడతామో అచ్చు పెడతామండి. ఉన్నాడు, ఉండెను, ఉన్నారు, ఇది మొదటి అచ్చుల్లో ఊ కదా పెడతాం.
అవును.
అందుకని అక్కడ యు కాస్త ఇక్కడ ఊ అయింది అంతే, ఇంకేం లేదు. ఇట్లా కాలక్రమంలో ఉగాది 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 ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు మనం ఎంక్వైరీ ఉగాది సందేశాన్ని చూద్దాం. తన మూలము తల్లిదండ్రులు. ఎంక్వైరీ చేస్తే నాకు మూలం ఎవరు అని చూస్తే మా అమ్మ నాన్న. వాళ్ళు యుగమేనా? యుగం అండి ఉగాది. అమ్మ నాన్న ఇద్దరు కలిస్తేనే నేను, లేకపోతే లేదు. తన మూలము తల్లిదండ్రులు. పోనీ వాళ్ళిద్దరికి మూలం, అమ్మకు మూలం మళ్ళీ ఇద్దరు, నాయనకు మళ్ళీ ఇద్దరు. ఇట్లా మనం ఎంక్వైరీ చేస్తూ పోతే ఎంత దూరం పోయినా తల్లి తండ్రి జంట యుగం యుగమే వస్తుంది, సింగిల్ రాదు. ఇప్పుడు మాట్లాడుతున్నది నేను నా శరీరం కలిపి మాట్లాడుతున్నాను, ఇది కూడా యుగమే. వ్యష్టికి ప్రతిరోజు ఉగాది, సృష్టికి సృష్టి జరిగినప్పుడు యుగాది. ఇదో తన మూలము తల్లిదండ్రులు, వారి మూలం వారి తల్లిదండ్రులు తన వలనే కానీ దీనికి అన్యముగన జనన స్థానమొకటి కలదన తరమా. ఏమండి, ఇంతే తప్ప ఈ నీ నా నీ నాయందే జరిగింది సృష్టి. ఇప్పుడు జ్ఞానయజ్ఞం జరగాలి అంటే ప్రశ్నించే వాళ్ళు, సమాధానం చెప్పేవాళ్ళు ఇద్దరు ఉండాలా వద్దా?
అవును, ఉండాలండి.
ఇది కూడా ఇది యుగమే. యుగం అంటే మన ఇద్దరం జత అనమాట. సృష్టి అంతా కూడా ఎక్కడ జరిగింది అంటే నువ్వు నేను అనేటువంటి ఈ యొక్క ద్వయాత్మ. నేను అంటే ఆత్మ అండి. చూడండి, ఈ బ్రహ్మాండం పుట్టుక నీ నీ అంటే ఇప్పుడు నువ్వు జగత్తు అంటే మరుపులో ఉంటాడు శిష్యుడు, జగత్తు. నా అంటే ఆత్మ. ఆత్మ అనాత్మలు కలిసిందే జగత్తు.
అవును.
ఎప్పుడు కలిసాయి అదే ఉగాది. ఎప్పుడు కలిసాయి అంటే దానికి ఒక డేట్ నిర్ణయించడానికి ఎవరి వల్ల కాదు. ఉగాది ఎప్పుడు జరిగింది అంటే సైన్స్ ప్రకారం ఇన్ని సంవత్సరాలని, ఇంకో దాని ప్రకారం ఇన్ని సంవత్సరాలు చెప్తారు. కానీ దానికి ముందు ఇప్పుడు నిద్రలో నువ్వు డేట్ చెప్తావా?
చెప్పలేం,
గాఢ నిద్రలో నువ్వు డేట్ చెప్పలేవు కదా.
చెప్పలేమండి.
ఏమండి నిద్రపోతున్నారు, టైం ఎంత అయింది అంటే నీకు టైం తెలిస్తే అది
లెగ్గొడితే చెప్తాం.
లెక్క కొడితే అప్పుడు డేట్ గుర్తొస్తుంది. ఆ విధంగా ఈ సృష్టి అంటే మీరు అంటే మనకు దీక్షితుల వారికి మరి వాళ్ళ గురువు ఇట్లే చెప్పారండి, ఇదే BHODHA.
అక్కడ ఆయన సదా సుషుప్తి అవస్థస్తే జ్ఞాన కర్మ వివర్జిత 12 శ్లోకాలు ఇటే చెప్పారండి. అందులో మనం పోల్చి భగవద్గీతలో 9 శ్లోకాలు ఆల్రెడీ పెట్టేస్తున్నాం చూడండి. దీని పుట్టుకకు వేరే మూలం లేదు. చూసుకోండి, ఎందుకు నిద్రపోయినావు, గాఢ సుషుప్తిలో నుంచి ఎందుకు మేలుకున్నారు అంటే కారణం ఏం చెప్తారు మీరు?
చెప్పలేరు.
ఎందుకు మేలుకున్నారంటే కారణం ఏం చెప్తారు? ఏడుంది కారణం దానికి?
అవును.
నిద్రపోలేవు కాబట్టి మేలుకున్నావు. మళ్ళా ఎందుకు నిద్రపోయావయ్యా? ఎప్పుడు మేలుకోలేను కాబట్టి నిద్రపోయినాను. ఇది ఇంతే, దీనికి ఒక కారణం లేదు. కాబట్టి దీనికి కారణం లేదు, మూలం లేదు. అంటే ఇంత ఖచ్చితంగా నేను భగవద్గీతలో ఏం చేసినానంటే 15వ అధ్యాయంలో కాస్త స్వేచ్ఛ గేయ అనువాదంలో కొద్దిగా స్వైర విహారం చేశానండి. దీని పుట్టుకకు అసలు మూలమే లేదు, ఇది లేనే లేదు. దీని మూలం త్రిమూర్తులకు కూడా తెలియదు. త్రిమూర్తులు అంటే ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అని కదా వాడుక. దీన్ని పుట్టించినోడు కూడా ద్వయమే. దీన్ని పుట్టించినోడు ఎవరు? నేనే, అంటే నువ్వే. ఎరుక. ఎరుక ఎప్పుడు ద్వయంగానే ఉంటుంది. కాబట్టి ఉగాది అంటే సృష్టి ప్రారంభమైన రోజు అని లెక్క. అది 60 సంవత్సరాలుగా, 60 సంవత్సరాల్లో అంటే ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగిరస, భావ, యువ ఇటు ఉన్నాయి కదా. అందులో ఈ 60 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ 61 వస్తుందా, మళ్ళీ 1 వస్తుందా?
61 వస్తుంది.
60 అయిన తర్వాత ఇప్పుడు 7 రోజులు అయిన తర్వాత 8వ రోజు కాదు అది.
మళ్ళీ మొదటికి వస్తుంది, ఒకటి వస్తుంది.
కాబట్టి ఇది చక్రము, ఇది చక్రము. విత్తనము చెట్టు, విత్తనము చెట్టు, సృష్టి స్థితిలయం జరుగుతూ ఉంటుంది. పదార్థము శక్తి వస్తుంది, శక్తి నుంచే పదార్థం వచ్చింది, ఇది జరిగిపోతా ఉంటుంది. అయితే ఇది లేదని ఎవరైతే తెలుసుకుంటారో ఆయన అచల పరిపూర్ణుడు, నెంబర్ 26. అది మనం పెట్టుకున్నాం, దానికి నెంబర్ లేదేం లేదు. ఆ పరిపూర్ణుడు ఎరుకలోని వాడు ఎరుక పోగొట్టడానికి చెప్పిందే భగవద్గీత. క్లియరా?
క్లియర్ అండి.
అయితే ఈ ఉగాది సందేశం మనం ఈ రోజు ఇంతసేపు ఈ క్లాసులో కూడా ఎందుకు చెప్పుకుంటున్నాము అనే దానికి ఆనవాయితీగా మరి ఒక 4 మాటలు చెప్పి ముందుకెళ్తున్నాను. ఇది కృష్ణ ప్రభువులు ఇచ్చిన ఉగాది సందేశం. మరి ఈరోజు తరగతిలో మనకు గురుకృప మూలంగా గురువు ఇచ్చే సందేశం ఏంటంటే, ఉగాదికి ఈ మధ్యలో కొంతకాలం నుంచి 6 రకాల రుచులతో కలిపి ఏదో పచ్చడి అందిస్తున్నారు కదా,
అవును.
ఇది కామన్ అనుకుంటాను. బెల్లము, వేప, చింత, ఉప్పు, మామిడి, కారం, ఇది అందరికీ అనుభవమే.
అవునండి.
ఎందుకంటే ఇవన్నీ మన నాలుగు పైనకి వచ్చినట్టే కదా. కాసేపు తర్వాత తినబోతాం కదా.
ఇది ఇన్ని సంవత్సరాలు తింటున్నాం కానీ దీని అర్థం ఏంటో మనకు తెలియదు. ఈ రోజు మనం జ్ఞానేశ్వరి భగవద్గీతలో ఈ జ్ఞాన యజ్ఞంలో దీని యొక్క అంతరార్థాన్ని తెలుసుకుని ముందుకెళ్ళిపోదాం. బెల్లము ఆనందానికి గుర్తండి.
బెల్లం ఆనందానికి గుర్తు,
ఎస్, దాని రుచి ఏంటి?
మధురంగా ఉంటుంది.
మధురంగా ఉంటుంది. ఆనందానికి గుర్తండి. మొట్టమొదటి ఆనందాన్ని చెప్తున్నారు. నంబర్ 2, వేప విషాదానికి గుర్తు. వేప విషాదానికి, జీవితంలో ఎప్పుడైతే నేను ఆనందంగా ఉన్నాను అనుకుంటావో అంటే నీకు విషాదం గుర్తుందని అర్థం. ఆనంద రహితోస్మి అచలం, ఆనందం లేనిదేనండి. సచ్చిదానంద రహితం అచలం, అచల పరిపూర్ణుడికి అది లేదు. విగత స్పృహ నేను చెప్పారు ఆయన, వీతరాగ భయక్రోధాహ అంటాడు. సుఖేష్ విగత స్పృహ, ఆయనకి లేదు ఆనందం. చూడండి, ఈ 6 రుచులకి అవతలుండే ఆయన అచల పరిపూర్ణుడు అండి. చూడండి, బెల్లం అనేది తీపి ఆనందానికి గుర్తు. వేప అనేది, వేప కూడా వేస్తారంటే పచ్చడిలో, వేప విషాదానికి గుర్తండి. జీవితంలో ఏది నిజం చెప్పమంటావా అని అంటూ ఉంటారు, విన్నారు మీరు. కాబట్టి వేప అనేది విషాదానికి గుర్తండి. చింత నేర్పరితనానికి గుర్తు.
ఏదండి?
చింతపండు
చింతపండు నేర్పరితనానికి. ఆహా
నేర్పరితనానికి గుర్తు చింతపండు.
ఆహా
ఇవన్నీ కూడా చెప్తా ఉండే ప్రతి వస్తువు కూడా ప్రారంభం నుంచి చివరి వరకు దాని రుచులు మార్చుకుంటూ ఉంటాయి, ఒకే రుచిగా ఉండవు. చూడండి, బెల్లం చెరుకులో ఒక రకంగా ఉంటుంది, చక్కెరలో ఒక రకంగా ఉంటుంది, ఆ బెల్లం చేస్తే ఒక రకంగా ఉంటుంది. వేప పువ్వు అంతే, చిగురుటాకులో ఒక టేస్ట్ ఉంటుంది, ఆ విధంగా రకరకాలుగా ఉంటుంది.
అవును.
చింతపండు చిగురులో ఒక రకంగా ఉంటుంది, అది చిన్న దాని సైజుని బట్టి దాని రుచిలో ఆ పులుపులో తేడాలు ఉంటాయి.
అవునండి.
ఆ విధంగా ఇప్పుడు చింత నేర్పుకి చిహ్నంగా ఎందుకు చెప్తున్నానంటే, అభయానందులు అంటారు కదా, చింత చిన్న కూతురు నాకమ్మ ఆరుగురు కొడుకులమ్మ అంటారు కదా. ఆరుగురు కొడుకుల్లో ఫస్ట్ ఉండేవాడు కామేశ్వరరావు కదా.
అవును.
వాడిని తరిమేస్తే ఎవరు ఉండరు, అది ఓకే. అందరినీ తరిమేసినా కూడా నేనుండలే, నేను నా కూతురు. నా కూతురు అంటే చింతపండు.
చింతపండు.
చింతపండు పట్టుకుంటే వదలు, జిగట జిగట జిగట. ఈ నేర్పు ఏం చేయాలి అంటే చింతపండుకి ఏమంటారు దాన్ని, చింతపండుకు బొబ్బరు అంటున్నట్లు అని చెప్తాడు ఆయన భద్రాద్రి రామశతకంలో. ఈ చింతపండు అంత జిగటైన చింతపండు, దాని పొట్టు మాత్రం మనకంతా ఆ చింతపండు మనకంతా అంటుకుంటే దాని పొట్టుకు మాత్రం అది అంటదు. చింతకాయలో పొట్టు కాయ కలిసే తయారవుతాయండి.
అవునండి.
కానీ అది ఎందుకో పండు అయిపోయిన తర్వాత చింతపండుకు గలీజు ఏ మాత్రం తగలకుండా పొట్టు దూరంగా వచ్చేస్తుంది.
అవును,
పక్కనే ఉంటుంది కానీ తగలదండి. మనం కూడా జీవితంలో అన్ని సంఘటనలకి దాంట్లో ఉంటే కూడా చింతపండు మీద బొబ్బర అంటకుండా దూరంగా వచ్చినట్టు మనం కూడా ఆ విధంగా సంఘటనలకు దూరంగా అచల PARIPURNA జీవనం చేయాలండి.
ఇది నేర్పుకు చిహ్నం. చింత అంటే ఏందో అప్పుడు గుర్తొచ్చింది చెప్పేసి అంతేనండి. నెక్స్ట్ మూడైంది. 4 ఉప్పు. 4 ఉప్పు. ఉప్పుకి అసలు అన్నిటికీ మెయిన్ ఇది అనమాట. ఉప్పు లేకుండా ఏ కూర ఉండదు. అయితే ఉప్పుని ఉప్పు అనరు, రుచి కొంచెం తెచ్చుకో అంటారు కొంతమంది. ఆ పదం కూడా వాడరు. దిష్టి తీయడానికి కూడా అదే ఉపయోగిస్తారు. కాబట్టి రుచి అనే ఉప్పుని రుచి అన్ని రుచులకి ఇది సంకేతం అనమాట. ఉప్పు లేని కూర ఓపద రుచులకు అంటారు.
ఓకే, అన్ని రుచులు. అవునండి, ఇది ఈ కాంబినేషన్ లేకపోతే ఏ రుచి కూడా తెలియదు.
ఆ అన్ని రుచులు కామన్ ఇది.
అంటే కొన్నిటికి తెలియదు, అంటే తీపి కాదు మిగతా వాటికి
అవును, అంటే రుచి రాజు, అన్ని రుచులకి కలిపి ఇది రాజు లాంటిది.
రుచి రాదు. అవును
రోజు ఉప్పు తిన్నా కూడా మనం మాత్రం ఉప్పుగా ప్రవర్తించకూడదు.
అవును.
నెక్స్ట్ మామిడి, కొత్త జీవితానికి నాంది. ఇది కాలంలో పంట. ఇప్పుడు పైన చెప్పినటువంతట్లో ఒక చింతపండు తప్ప, నేర్పరితనాన్ని తీసుకుని తప్ప మిగతాంతా కాలంలో కాదవి. వసంత ఋతువు వస్తే అన్ని చిగురుస్తాయి అనుకోండి. ఈ మామిడి కొత్త జీవితానికి నాంది. కొత్త జీవితానికి నాంది అంటే దేనికి కొత్త జీవితం అంటే ఇన్ని రోజులు జీవించిన జీవితంగా మనకొద్దు, అచల పరిపూర్ణుడిగా జీవితం ప్రారంభిద్దాం అనేటువంటి ఒక ఆలోచన మనం తెచ్చుకోవాలి ఈ రోజు, సంఘటనలకు అంటకుండా జీవించేదానికి. నెక్స్ట్ కారం. ఇది చిట్ట చివరిదండి, ఆరోది ఇది. కారం నీ సహనాన్ని పరీక్షిస్తుంది. ఈ రోజు అయిన తర్వాత రేపు నుంచి కొత్త జీవితం ప్రారంభించినావా లేదా అనేది నీ జీవితంలో కోపం వస్తే దానికి సంకేతం ఇంకా ప్రారంభించలేదని అర్థం.
అది
కారం
ఇది రాకుండా చూసుకోవాలి ఇంకా పాపం.
కొన్ని సంఘటనల్లో మీరు వినే ఉంటారు, ఏమయ్యా ఎట్టున్నావంటే కారం పెట్టి కింద బాగా కారం పెట్టి ఎట్టున్నావని అడిగినట్టుండేది అంటూ ఉంటారు. అంటే ఏమర్థం, నువ్వు నవ్వుతూ మాట్లాడుతున్నావు, అతని పరిస్థితి అట్టున్నది.
అది
విన్నాను వాడు చాలా సార్లు. అయితే రేపటి నుంచి నీ జీవితంలో అసలు ఆ నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉండకూడదు అనమాట.
అది అది
అట్లనే పాజిటివ్ గా ఉన్నానా, నో నేను పాజిటివ్ గా ఉన్నానా అని ఫీలింగ్ కూడా ఉండకూడదు అనమాట.
అదే
కాబట్టి అచల PARIPURNA స్థితిని ఆస్వాదిస్తూ ఉండి లేకుండానే లేకుండానే ఉన్నట్లుగా జీవించడానికి ఈ రోజు మనకు ఈ 6 రుచుల యొక్క సంకేతాన్ని తెలుసుకున్నాం అనమాట.
బాగుంది.
ఆనందము, విషాదము, నేర్పు, రుచి, కొత్త జీవితం. కొత్త జీవితం ఇవన్నీ చూసి కొత్త జీవితంలో ప్రవేశించామా లేదా అనేటువంటిది ఈ క్షణం నుంచే మనం జీవితంలో అన్నిటినీ ఆస్వాదించాలా అంటే లేకనే ఆస్వాదించినప్పుడు దానిపైన కర్తృత్వం పెంచుకోవు. ఆ విధంగా సహనంతో జీవించాలి అనేటువంటి సందేశాన్ని ఈరోజు మనకు ఈ యొక్క ఆరు రుచులు ఇచ్చినాయి. ఇంకా యుగము అంటే రెండు అనేటువంటి ఉద్దేశంతో ఎప్పుడైతే ఈ రెండు విడిపోతాయో, ఎప్పుడు కలిసినా విడిపోయేదానికి అసలు ఇది కలవలేదు, విడిపోలేదు, నేను లేదు అనేటువంటి విషయాన్ని అచల PARIPURNA గురుమూర్తి సూచన ద్వారా తెలుసుకోవడమే నిజమైనటువంటి ఉగాది జీవితాన్ని ఆస్వాదించినట్లు అవుతుంది.
ఈరోజు మరో కొత్త అధ్యాయం మొదలు పెడుతున్నారు కృష్ణ పరమాత్మ. జంతువుతో పోల్చి మనకు కథ చెప్పాల్సి వచ్చిందండి ఇవాళ.
కుటుంబం.
ఇది దీన్ని చూసే ఒక ఆయన తెలుగు వ్యాకరణకర్త చిన్నయ్య సూర్య ఏం చేశాడంటే, ఆయన కథ అంతా కూడా అన్ని కథలు నీతి చంద్రిక అని రాశాడు ఆయన. కాబట్టి ఆయన కూడా ఇదే విధంగా చేస్తాడు. మన భగవద్గీతలోకి వచ్చేద్దామండి. కృష్ణ ప్రభువుల సందేశం అయిపోయింది కదా.
అలాగే 58వ శ్లోకం అండి.
కృష్ణ ప్రభువులు అని చెప్పి నీ నా యందే సృష్టి అయింది కానీ ఈ సృష్టి అసలు లేనే లేదు అని కృష్ణ ప్రభువులు చెప్తున్నారు. తర్వాత 58వ శ్లోకమా?
అవునండి అవునండి.
58వ శ్లోకానికి ఇంట్రడక్షన్ ఇచ్చే ముందు మనల్ని మనం నిన్నటి వరకు కాస్త పరిశీలించుకుందామండి. ఇంతవరకు ముఖ్యంగా భగవద్గీతలో చెప్పదలుచుకున్నది PARIPURNA ప్రతిపాదన. PARIPURNA ప్రతిపాదన అందులో భాగంగా అర్జునుడి విషాద యోగం ఉన్నాం. బీజ శ్లోకం నుంచి భగవద్గీత సంపూర్ణమైంది. 53వ శ్లోకానికి 54 ప్రశ్నలతో భగవద్గీత పరిపూర్ణమైందని తెలుసుకున్నాం. అంటే భగవద్గీత జ్ఞానం పూర్తిగా తెలిసినటువంటి పరిపూర్ణుడు, అస్పర్శ యోగంతో జీవించేటువంటి వ్యక్తి ఎలా ఉంటాడో తెలుసుకోవాలనేటువంటి కుతూహలం మనకు కలిగింది కాబట్టి భగవద్గీత కొనసాగుతూ ఉంది. అందులో ప్రజహాతి యథాకామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యవాత్మన తుష్ట స్థిత ప్రజ్ఞ తదోచ్యతే అని మొదలెట్టారు కృష్ణ పరమాత్మ. ఏది స్థిత ప్రజ్ఞ లక్షణాలు మొత్తం ఒకే శ్లోకంలో పెట్టి ఆ తర్వాత సబ్ క్వశ్చన్స్ మూడింటికి సమాధానం చెప్పారు. అదేంటంటే సబ్ క్వశ్చన్స్ ఏంటి మనకు? కిం ప్రభాషేత నెంబర్ 1 అయిపోయింది. కిం ప్రభాషేత 56, 57 శ్లోకాల్లో పూర్తయింది. ఈ రోజు మనకు కిం ఆసీత, ఎట కూర్చుంటాడు. కూర్చోవడము అంటే మనతో లాగా మనలాగానే మాట్లాడుతూ ఆయన అందరి మధ్యలో ఉంటూ కూడా ఆయన కదలకుండా ఎలా ఉంటాడు? అసలు కూర్చోవడం ఏంది? మీకు ఒకసారి ఇంకా క్లియర్ గా ఘాటైన ప్రయోగమే చేశాను నేను. అదేంటంటే ఆయన నవద్వార పురం అనేటువంటి ఈ దేహంలో ఎప్పుడో నిద్రపోయినాడయ్యా, కూర్చోవడం ఏంది, ఆయన లేనే లేదని చెప్పాను. అయినా నమ్మలేరు కాబట్టి సరే ఒక జంతువుని తెచ్చారు ఈ రోజు పాపం. పరమాత్మకు మన మీద ఎంతటి కరుణ అండి. దీన్ని చూసే నీతి చంద్రికలో చిన్నయసూరి కాకి, ఎలుక, తాబేలు, ఆడ కూడా ఉంది తాబేలు. చిన్నయసూరి నీతి చంద్రికలో కూడా తాబేలు ఉంది. కాబట్టి ఇట్లా చెప్పారు. దీన్ని చూసేనేమో ఆయన కథ అల్లాడు. కాబట్టి సృష్టిలో ఉన్న కథలన్నిటికీ మూలం భగవద్గీత అని మనకి ఇక్కడ రుజువు అవుతా ఉంది. అన్ని కథలకు భగవద్గీత మూలం.
అదేనండి.
కాకపోతే వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు, ఎప్పుడో పరంపరగా వచ్చేసింది ఇది. ఎందుకంటే సృష్టికి ముందు, సృష్టి ఉన్నప్పుడు, సృష్టి తర్వాత ఏదైతే ఎప్పుడు ఉందో దాన్ని తెలియజేసేది భగవద్గీత. అంటే సృష్టి విజ్ఞానం భగవద్గీతలో లేకుండా ఉంటుందా?
ఉండదు కదా.
కాబట్టి మనకు తెలియకుండానే మన నిత్య జీవితంలో భగవద్గీత మనం అనుష్ఠిస్తున్నాము, ఆస్వాదిస్తున్నాము. ఇది తెలిసి చేసినామంటే సులభంగా ఉంటుంది. భగవద్గీత జ్ఞానం పూర్తిగా లేని వాళ్ళు కూడా నాలెడ్జ్ is divine అనే పదం ఉపయోగిస్తూ ఉంటారు. నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం అనంతమైంది అని. ఇది ఆయన ఎక్కడి నుంచో తలే, 4వ అధ్యాయంలో నుంచి తీసుకున్నారు, ఎప్పటి నుంచి తీసుకున్నారు, కానీ ఆ భగవద్గీతలో నేను మాట్లాడుతున్నానని వాళ్ళకి తెలియదు. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి అచల PARIPURNA సాంప్రదాయంలో ఉండేటువంటి గురువులందరూ కూడా ఆశ్చర్యపోయేటువంటి విషయం ఒకటి చెప్పనా? భగవద్గీతను ఈ రోజు మనకు అవసరం లేదని చెప్తూ ఉండే వాళ్ళు భగవద్గీత శ్లోకాన్ని వాడుతున్నట్టు ఆ గురువుకే తెలియదు. ఎస్, ఆ గురువుకే తెలియదు. ఎందుకంటే ఇది భగవద్గీతలో నుంచి వచ్చిందే అనేటువంటి విషయమే మనకు అసలు ఆ స్పృహ లేకుండా దాన్ని వాడేస్తూ దాన్ని అట్లే మాట్లాడుతూ వచ్చేస్తున్నారు. ఆ శ్లోకం నెంబర్ ఒకసారి చెప్తే వాళ్ళకి తెలిసిపోతుంది, అరే ఇన్నాళ్ళు నేను భగవద్గీతని ఎట్లా పవిత్రంగా భావించాల్సిందని నా ఆలోచన మార్చుకోవాలని ఆయనే తెలుసుకుంటాడు. కమాన్, ఈ రోజు శ్లోకం అండి.